ఈ లబ్ధిదారు దగ్గర రాజకీయాలు ఉండకూడదని చెప్పండి. ఎప్పుడో కార్యక్రమం చేయాలి అధ్యక్ష? ఎవరు ఇదేమైనా ఇదేమైనా సొంత ఆస్తి అధ్యక్ష? లేకపోతే ఇదేమైనా వాళ్ళ సొంత ఆస్త? ప్రజలు కట్టిన పన్నులతో మనం ప్రభుత్వం నడుపుతున్నాం, ప్రజల తాలూకా సంపత్తును ప్రభుత్వం సంపత్తును ప్రభుత్వం నడుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా మారుతారు అధ్యక్ష?
ప్లీజ్
ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష? మళ్ళీ దానికి వచ్చి ఒత్తాసు పలుకుతూ వీళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో లబ్ధిదారుడు ప్రతి అర్హుడైన ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అంతే తప్ప ఏ ఒక్కరిని లేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఒకసారి ఆలోచించుకొని మీ ముఖ్యమంత్రికి చెప్పండి, ఆ ఆ విషయాలు మాట్లాడద్దు, అది ప్రజలు వచ్చి ఏమనుకుంటారు అని చెప్పి చెప్పి చెప్పండి.
కూర్చోండి కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి.
అది చాలా తప్పు అధ్యక్ష. మీరైనా రూలింగ్ ఇవ్వాలి.
అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష ఒక నిమిషం. నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ మంత్రి గారు, ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చెయ్యొద్దు అన్నారని చెప్పి ఏదో రాంగ్ ఇంప్రెషన్ పెట్టారు అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు.
అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష విన విన మాట్లాడారు కదా, వినాలి కదా అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ పార్టీ వినండి, మీరు చెప్పింది వినండి, తర్వాత మీరు మాట్లాడండి. ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తరువాత పేదవాడి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి. మేము కట్టిన ఇల్లుకు రంగులు వేసుకున్నారు, బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు, అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి శాసన మండలి ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం, ఈ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ధనవంతులు లేడు. ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష, క్రైటీరియా పేదవాడే క్రైటీరియా, పేదవాడే క్రైటీరియా, పేదరికమే క్రైటీరియా. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం. మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో chandrababu naidu గారి మాట. గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది. ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా?
నవ్వే స్వేచ్ఛ ఉందా?
ప్లీజ్.
తిరిగే స్వేచ్ఛ ఉందా? ఈ ప్రభుత్వం చేసిన తప్పులు, ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా? ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది. మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే that is ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది. మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా ఒక కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే, ఏకోజామున ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాళాలు, కారెక్కితే అరెస్టులు, ఎవరైనా మాట్లాడితే కేసులు, ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఎట్టి జైల్లో పెట్టడం, ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం, ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూశాం. మేము ఈరోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష chandrababu naidu గారు, ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా
పైసాతో సహా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో రెండున్నర లక్షల రూపాయలతో ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఒక్కొక్క యూనిట్ కట్టించి ఇచ్చారు అధ్యక్ష. రెండున్నర లక్షలతో పాటు ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, పీజీటీవీ గ్రూప్స్కి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి, అంటే మూడు లక్షలు, మూడు లక్షల ఇరవై ఐదు, మూడు లక్షల.
బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
లక్ష యాభై వేల రూపాయలు
శాంక్షన్ చేసి.
రండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ పరిపాలన, ఎవరైనా మాట్లాడితే కేసులు, ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఎట్టి జైల్లో పెట్టడం, ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం, ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూశాం. మేము ఈరోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష chandrababu naidu గారు, ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా తరపున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము, ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా, ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా, ఆ పథకానికి ఎవరు అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం, అమలు చేశాం, అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు. అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి.
నేను ప్రభుత్వం పక్షాన్ని తెలియజేస్తున్నాను.
ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్. అలోపి గారు కూర్చోండి.
చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అది ఓకే.
అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారు మాట్లాడుతూ గవర్నమెంట్ కంటిన్యూ ప్రాసెస్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కట్టిన ఇళ్ళకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్పారు అధ్యక్ష. పూర్తి అబద్ధం అధ్యక్ష, పూర్తి అబద్ధం. ఏదైతే రెండు అంటే వారికి తెలియదేమో, వారు ఆ శాఖ నిర్వహించలేదు అప్పుడు. ఐదు ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. N T R housing yes collective responsibility, మరి దాంట్లో ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తప్పినట్టున్నారు అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే chandrababu naidu గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టారో ఆ ఇళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. ఇస్తానంటే please be on record, I challenge. ఇప్పటికీ కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పూర్తి చేసిన ఇళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వలేదు అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసెస్కి, ఎన్టీఆర్ హౌసింగ్
ఆ రోజు మేము కట్టినట్టుకు బిల్లు ఇచ్చామంటే
ఎందుకంటే ఎస్ ఎందుకంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు స్కీమ్స్ వచ్చే వచ్చినాయి అధ్యక్ష. పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో chandrababu naidu గారి నాయకత్వం ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణం చేసింది. రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఎస్సీ బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అదనంగా. తర్వాత చివరిలో రెండు వేల పదహారు పదిహేడులో ఏదైతే పిఎంఏవై వన్ ఓ స్టార్ట్ అయ్యిందో కేవలం కొన్ని ఇళ్ళు మాత్రమే కట్టారు అధ్యక్ష. కొన్ని వేలలో అనుకుంటాను, ఈ సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు. ఆ ఇళ్ళకి ఇచ్చుంటారేమో, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా, కాబట్టి అదే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ హౌసింగ్కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. తర్వాత ఎవరో గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి. పూర్తిగా నా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో chandrababu naidu గారి నాయకత్వంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్తో ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వం అధ్యక్ష. ఈ వై వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కేవలం ముప్పై వేలు, అది కూడా రూరల్ హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. I mean urban హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. చాలా వరకు ఎన్ఆర్ ఎన్ఆర్ఈజీఎస్ని వాడుకుని ఇచ్చింది కానీ ఇవ్వలేదు అధ్యక్ష.
please please
ఆ నిధులు కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఇప్పటికీ బకాయిలుగా ఉన్నాయి అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్.
మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
కాబట్టి కాబట్టి దయచేసి అంతేకాదు అధ్యక్ష, ఇంకా అన్యాయం ఏంటంటే తెలుసు అధ్యక్ష, ఒక లాస్ట్ ఎస్ అంటే ఇల్లు సార్ హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి సార్ ఒక్క నిమిషం సార్, హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి ఇంకొక అన్యాయం సార్, ఒక నిమిషం, ఇంకో అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష, ఎందుకంటే
ఇంకా క్లోజ్ చేయాలి మీరు. ఇది ఇది నా నా సార్ ఇది మంచి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ బిజినెస్ ఉంది, కూర్చోవాలి. ఇంకా కూర్చో కూర్చోవాలి. నువ్వేంటా, నీకేం అవసరం, నువ్వేం అవుతావు? ఏ ఏంటిది మంత్రి గారు మాట్లాడితే మీకు అసలు గౌరవం లేదు.
కాదు అధ్యక్ష, అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, ఎందుకంటే వారు ఒక
ఆ మీరు మాట్లాడండి, మంత్రులు మంత్రులు మాట్లాడేటప్పుడు మెంబర్స్ ఇన్వాల్వ్ అవుతారు ఎందుకు?
కాదు అధ్యక్ష, నే
కూర్చోవా, కూర్చో కూర్చో, ఏం మాట్లాడతావు?
అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష అధ్యక్ష ఒక అధ్యక్ష అధ్యక్ష.
నా this is no house is adjourned for ten minutes. No.